జరుగుతున్న సమస్యలన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. ఎక్కడికక్కడ కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఏం జరిగిందని మూడు వందల నలభై రెండు రోజులలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై తొమ్మిది ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల అప్పు చేసింది. మరో కొత్తగా మరో వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేసింది. అంటే ఇక అప్పులు చేస్తూ పోతా ఉంటాం. మాది తెలంగాణ ప్రభుత్వం, మాది కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఇష్టం, మేము ఢిల్లీ పెద్దల కింద జూ జీ హుజూర్ అంటాం, మేము అక్కడ వాళ్ళు ఏ చెప్తే ఇక్కడ అది చేస్తాం, వాళ్ళ చేతనే పరిపాలన నడుస్తుంది తప్ప మేము చేయలేకపోతున్నామనా. ఈ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతోనే ఒక విశ్వవిద్యాలయాన్ని నిర్మించిర్రా, లేకపోతే ఒక ప్రాజెక్టు కట్టిల్లా, లేకపోతే ఒక జిల్లాకు సంబంధించి రూపురేఖలు మార్చిల్లా, రహదారులు వేసిర్రా, లేకపోతే హైదరాబాద్ రూపురేఖలు మార్చిల్లా? ఈ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్లకు సంబంధించి మరొక వెయ్యి కోట్ల రూపాయల అప్పు కూడా అడిగిర్రు నిన్ననే. ఈ ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పుతోని తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఏం చేసిల్లు? ఈ పైసలని ఏ విధంగా ఖర్చు పెట్టిల్లు, లేదా ఎవరి జేబులోకి వెళ్ళినాయి? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇగో ఇంకొక విషయం చూడండి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఎప్పుడు ఇస్తారు? ప్రజాభవన్లో జూనియర్ లెక్చరర్ల ధర్నా, మంత్రులను కలిసిన ఏంది స్పందన లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి. రేవంత్ పాపం ప్రజలకు శాపంగా కావద్దు, ప్రజలు ఏం ప్రజలు ఏం కోల్పోయారో నేను చెప్తా, ఏం పొందారో మీకు చెప్తా అంటూ కూడా కేసీఆర్ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నిజంగా కూడా కాంగ్రెస్ పెద్దలకు చెప్తున్నా, కేసీఆర్ పేరు లేకుండా ఒక్క ముప్పై రోజులు పరిపాలన చేయండి, అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తాను, మీకు పరిపాలన వస్తుంది అని. అంటే ఎవరిని మోసం చేద్దామని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. కాళ్ళు మొక్కేందుకే ఢిల్లీకి సీఎం ఇరవై ఆరు ఇరవై ఐదు సార్లు వెళ్ళి ఎవరి కాళ్ళు మొక్కారు? పొద్దుగాల రాహుల్, ఆ చీకట్ల మోడీ కాళ్ళు మొక్కారంటూ కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించారు. నిజంగా చెప్తున్నా, నల్గొండ జిల్లా గడ్డ మీద, నల్గొండ జిల్లా కిల్లా మీద గులాబీ జెండా ఎగిరిందంటే జగ జగదీష్ రెడ్డి వాళ్ళే. అంటే పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పును కూడా ఎక్కడికక్కడ కూడా బయట పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకే అంశం కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఏమని అంటే ఇక్కడ ఈ ప్రభుత్వానికి సంబంధించి చేసేది ఏమీ ఉండదు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వైఆర్టీవీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వైఆర్టీవీకి సంబంధించి దాదాపుగా వన్ మిలియన్ సబ్స్క్రైబ్ చేపించండి. ఎందుకంటే ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం మాత్రమే వైఆర్టీవీ ఉంటుంది. నా మీద జరిగే కేసులకు సంబంధించి నేను ఏమీ చేయలేను, ఎందుకంటే అవన్నీ అక్రమ కేసులు. అది తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరికీ తెలిసిందే. ఇవాళ ఈ కేసు అంటారు, రేపు ఇంకో కేసు అంటారు, రకరకాలుగా బదనాం చేయడానికి, రకరకాలుగా కుట్రలు చేయడానికి వాళ్ళైతే అన్ని రకాల శక్తులు ఒడుగడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నిజం అనేది నిలకడ మీద ఖచ్చితంగా తెలుస్తుంది. నేను ఏ తప్పు చేయలే. తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, ఇక్కడ నేనున్న స్టూడియో నుంచి కూడా చెప్తున్నా, నా మనస్సాక్షిగా కూడా చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు. అక్రమ కేసులు పెడుతున్నారు, మనోభావాలు దెబ్బతిన్నాయట, అదైందట, ఇదైందట, ఇదైందట, రకరకాలుగా కూడా ఏంది అంటే చేసే ప్రయత్నం చేస్తారు. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, ఈ రాష్ట్రం కోసం ఉద్యమంలో పనిచేసిన, ఉద్యమం వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొన్ని రోజులు సపోర్ట్ చేసిన, ఆ తర్వాత ప్రశ్నించిన, ఇప్పుడు ప్రశ్నిస్తున్నా, ఖచ్చితంగా కూడా ప్రజల పక్షాన YRTV Ranjith ఉంటాడు. ఎక్కడి ఓడు పోతే ప్రాణం, ఉంటే ప్రజల కోసం. చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వైఆర్టీవీ తరపున thank you very much Revanth Reddy. నువ్వు ఇచ్చే బలం నాకు వెయ్యి ఏనుగుల బలమైంది, నువ్వు పెట్టిన కేసులో నాకు కొండంత ఆదరణ అయింది. నా భవిష్యత్తుకు సంబంధించి తెలంగాణ